ఇంకా ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమో ఆలోచిస్తుంది. నీకు ఎంత ఇస్తారమ్మా?
నా అవుట్ సోర్సింగ్ పదిహేను వేలు దాకా వస్తుంది సార్.
పదిహేను వేలు వస్తుంది.
అందులో ఆయిల్కి ఒక మూడు వేలు వెయ్యి
ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికా?
డైలీ ఇస్తారు. అయ్యో పన్నెండు వేలు వస్తుంది సార్.
ఓకే.
ఇవి
మీ బరిపాలేనమ్మా ఇవేనా?
మాయన
బాగుంది. బర్రె పాలు మీరా లేకుంటే ఆవు పాలు మేలా?
బరిపాలే బాగుంటాయి అండి. ఆవు పాలు కొద్దిగా పలసగా ఉంటాయి, ఇవేమో కొద్దిగా చిక్కగా ఉంటాయి. అది బరి పాలేమో చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ కూడా వస్తుంది.
చిక్కగా ఉంటుంది, ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది,
ఆవు పాలేమో కొద్దిగా పలసగా ఉంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి.
కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి.
అయితే ఇక్కడ మాకు అది పెద్దగా రన్నింగ్ అవ్వదండి, ఎక్కువగా బయటే, ఇక్కడ పెద్దగా అవ్వదు.
ఇవి బయట పోవు కదా, బర్రెలు బయట పోవు కదా, తోలుతారా?
ఏమండి? తోలుతామండి, బయటకు తోలుతాం, ఖచ్చితంగా తోలుతాం. తోలకుండా ఇంటికాడ ఆపలేంగా, బయట తోలి
ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మేపుతున్నారు, ఐడియా ఉంది మీకు?
ఫారాలు పెట్టి మేపుతున్నారు. మరి అట్లా మరి అంత
ఫారాలు పెట్టి దానివల్ల లాభ నష్టాలు ఏంటి ఏంటో ఏమన్నా చూసావా?
మరి దాంట్లో మేము అంత అవగాహన పెట్టలేదండి మేము.
లాభం దాని మీద మాకు
దృష్టి పెట్టలేదా?
అంటే ఇటు సైడ్ కాదు సార్, నెల్లూరు సైడ్ ఎటో ఉంటున్నాయి సార్ ఈ కోరాలు.
అంత
ఇటు మన కృష్ణా జిల్లా సైడ్ లేవు సార్ ఇవి.
మనకి చాలా తక్కువ ఉన్నాయి
ఇక్కడ మనం కట్టేసి మేపితే మేత మనం మేపలేము సార్. అవి గొర్రెల్ని
ఏమి
గొర్రెలు
కాదు కాదు, ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్నీ తిప్పాల.
అవి కొంచెం చెప్పాలి.
చెప్పాలండి.
ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా తిప్పేవాళ్ళు,
ఇప్పుడు అట్టా తిరుగుతున్నారు, ఇప్పుడు
ఇప్పుడు తిరుగుతున్నాం,
ఇప్పుడు కూడా
ఇప్పటికే తిరుగుతున్నారు.
ఇప్పుడు తిరుగుతున్నారు.
తిరుగుతున్నాం
అక్కడ అక్కడ కూడా మంద పెడతారు కదా,
అక్కడ కూడా రైతులకి అక్కడే పోకొని అక్కడే ఉండి అక్కడే వండుకుని తిని
పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి అలా వస్తారు.
ఇంటికి వస్తారమ్మా.
అలా వస్తాం, ఇంటికి వస్తాం.
మరి ఎట్లా తిరగాలంటే ఎక్కడ తిరుగుతారు మీరు?
తిరగాలి తప్పదండి అవి. ఇక
సైడ్
తప్పదని నువ్వు అనుకుంటున్నావు. ఇంట్లోనే గొర్రెలు మేపుకుంటే ఏమవుతుంది?
మేత మరి అంత సదుపాయం మేత సంపాదించ
పొలాలు వేసుకుంటే సరిపోతుంది కదా,
అదేలేండి. పొలాలు వేసుకుని
దిగుబడి ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ.
వేసుకోవచ్చు. అది అంత భూమి ఎక్కువగా ఉన్నోళ్ళు చేయాలండి, మా బోటోళ్ళు చేయాలి పని కాదు.
అంటే ఇప్పుడు నువ్వు బర్రెలు ఉన్నాయి, గడ్డి నువ్వే పెంచుతున్నావా?
గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి. ఎకరం పొలంలో కుంట పొలం గడ్డి పెట్టే, కుంట పొలం ఖాళీగా ఉంటుంది. ఎందుకంటే నీళ్లు సదుపాయం లేదండి. నీళ్లు లేక వర్షాకాలం వర్షాకాలం మీద ఆధారపడి ఉండాలి.
నీళ్లు బోరేస్తే పడతాయా?
బోరేస్తే పడతాయి. అది మరి అంత అవకాశం అంత అవకాశం
పడవమ్మా. అదే నీళ్లు కాదు కాదు, బోరేస్తే పడితే మంచి
స్తోమత లేదు మాకు.
పడతాయి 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 పడతాయి.
బోర్ వేసుకుంటే ఎకరాకు సరిపోయాడుగా.
కానీ మా దగ్గర అంత ఇది లేక మేము వేయలేకపోతున్నాం.
ఆయనకి ఆరోగ్యం బాగోదండి.
నాకు ఆరోగ్యం కొద్దిగా బాగోదండి.
హార్ట్ బైపాస్ అయింది.
అదేమ్మా.
రెండు సార్లు కాలు ఇరిగితే రాడ్ చేశారు, తీసారు. ఆయనకు ఆరోగ్యం బాగోదు అసలు.
ఏదో గేదెలు పెడుతుంది అట్టగా మేము మా తాత తండ్రుల కాడి నుంచి మాకు అదే పని అండి. మా మా అమ్మగారు మా నాన్నగారు మా మా నాన్నగారు మా అమ్మగారు అండి.
పూర్వం నుంచి.
పూర్వం నుంచి మాకు అదే ఇక
కాదే, ఇవన్నీ అలవాట్లు.
అలవాట్లే.
వృత్తిపరంగా వచ్చారు మీరు, గొర్రెలు పెంచుకుంటూ వచ్చారు.
వృత్తిపరంగానే వస్తున్నాం. గొర్రెలు పెంచని
దానిపైన మీరు ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడో తిరుగుతారు.
తిరుగుతామండి.
నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్నగర్ వాడు ఇక్కడికి వస్తారు గొర్రెలు పట్టుకొని ఆంధ్రాకి.
ఆంధ్రాకి వస్తారు.
ఈ ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడంతా తిరుగుతారు,
అంటే ఇప్పుడు మినప చేలు అవుతాయి కదా మన ఏరియాలో, అందుకని ఇటు వస్తారండి.
ఇక్కడికి వస్తారు. ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు.
పెడతారు,
రైతులు కొంత డబ్బులు ఇస్తారు దానికి,
ఇస్తారు, డబ్బులు ఇస్తారు,
ఇస్తారండి, ఇస్తారండి.
అది కొంత ఆదాయం వస్తుంది.
ఆదాయం కొంత ఆదాయం
ఆ ఆదాయం కోసం ఇది తిప్పి మేపుకుంటూ వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు.
ఇంటి దగ్గర ఉంటూ ఉండదండి అసలు, వెళ్ళాల్సిందే.
మరి ఎట్లా ఇవన్నీ? ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా.
మన మొక్కలు సార్ యాదవులు, మా యాదవులందరూ కూడా ఇలాగే బాడీ పసిని పెట్టుకుని ఇలాగే తిరుగుతూ ఉంటారు సార్.
ఆ, అందరూ అంతే కదండి. ఫస్ట్ గేదెలు.
అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటేనంటావా?
అలవాటు అయిపోయింది మరి.
మార్చాలి కదా అలవాటుని.
మర్చిపోవాలి సార్, మీలాంటి వాళ్ళే మాట్లాడారు సార్.
జనరే
ఏ అదే అలవాటు వస్తుందండి.
కాదు, నేను అనేది అంటే ఇప్పుడు మీరు ఇది చూశారు, మీ జనరేషన్స్ మారాయి, జనరేషన్స్ మారాయి.
ఫారం
జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా. పిల్లలు నువ్వు మీలో రావాలి కదా.
మార్పురా అదేలేండి.
గొర్రెలు బెటరా, మేకలు బెటరా?
గొర్రెలే బెటర్ అండి.
గొర్రెలే.
మేకలు కొద్దిగా ఇబ్బంది అండి. అవి ఎంతసేపు అడుగు మీదే తిరగాలి.
అక్కర్లో ఆయట కూడా ఆకులు వచ్చేసినాయి ఇప్పుడు ఇంట్లో.
అంటే అంటే
పొలాల్లో ఆకులు వేయచ్చు కదా,
ఆకులు పం
పొలాలు పండుతాయి.
అదేలే
మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది.
అదేలేండి.
ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుంటే ఇంటి దగ్గరనే వేయచ్చు, వేసి పెంచవచ్చు.
వేసుకోవచ్చు. అదేలే.
అలాంటి అలవాట్లు వచ్చేసాయి. ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి, మీ కష్టం తగ్గించాలి, మీరు కూడా అందరితో సమానంగా ఇంకా రాను రాను అందరి ఆదాయాలు పెరుగుతాయి,
అదేలేండి. పెరుగుంది మాకు అట్టగా ఉంటుందండి.
అందరే పెరుగుతాయి. ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి.
పెరగాలి.
ఆదాయం పెరిగితే తప్ప ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వీళ్ళు బాగా చదువుకుంటే సెటిల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఆ జనరేషన్ జనరేషను, మీ జనరేషను. నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకున్నావు. ఇంకా మా వాళ్ళు ఇట్లా చేశారు కాబట్టి మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు వాళ్ళకి అదే నేర్పించావు.
తీసుకున్నాం. అదే అదేలే అదేలేండి.
నువ్వు టెన్త్లో నిలిపేశావు కొడుకుని.
అదే మరి ముందుకెళ్తానికి మన దగ్గర సామంతం లేక
స్తోమత లేదు.
అంటే ఓసారి కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసావు కదా, నేను సీఎం అయిపోతానంటుంది.
ఏమైపోతాం
ఈ అమ్మాయి ఈ అమ్మాయి డాక్టర్ అవుతానంటుంది, డాక్టర్ అవుతుంటుంది.
డాక్టర్ అవుతానండి.
అంటే వాళ్ళిద్దరిలో ఆలోచనలు ఉన్నాయి కదా, వాళ్ళ ఆశలు చంపేయకూడదు కదా.
అదేలేండి. అదే అదేలేండి.
అదే మరి ఈయన ఆదాయం కూడా పెంచుకోవాలి కదా. సెల్ ఫోన్ వాడతావా? ఎక్కడున్నా వాడతావా? సెల్ఫీ తీస్తావా? సెల్ఫీ తీస్తావు, ఇంక చదువు రాదంటావు.
చదువు మాకు తెలియదు కానీ వాళ్ళకి తెలుస్తాయి.
ఇప్పుడు ఆ జనరేషన్ అన్నీ నేర్చుకుంటున్నారు. నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి, మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగెట్టపరచుకోవాలి, ఇవి ఆలోచించాలి.
అదే
అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చా.
అదే అదే సార్
ఆలోచిస్తున్నా. ఎప్పుడు కూడా మీ యాదవులంతా తెలుగుదేశానికే ఓట్లేశారు.
చాలా బాగా
నలభై ఐదేళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టినిల్లు, ఎప్పుడు ఓటేసేస్తూ ఉంటారు.
మా పుట్టినిల్లు
కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా.
రాలేదు.
ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా. అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు, మీ ఆదాయం పెరుగుతుంది.
అదే
ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు, ఇల్లు కట్టేసేయమంటాను. ఒక పని చేయండి కలెక్టర్ గారు, ఈ ఇంటికి నలుగురు ఒకటి దగ్గర ఉంటారా మీరు? పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా?
అందరూ నలుగురు ఉంటారు.
ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి. కామ్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి. అప్పుడు శుభ్రంగా ఉంటుంది, బెటర్. ఆ పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇద్దరికి కట్టించేసి అదొకటి. ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే?
ఇంకా ఈ మామూలుగా ఈ పశువులకి వీటికి దానా ఇవన్నీ బాగానే హాస్పిటల్లో బాగానే ఇస్తున్నారు. ఈ మిల్లర్ బేళ్ళుగా వచ్చి ఇచ్చారు వందాలు, అవి కూడా అవి కూడా ఇంకా కొద్దిగా సఫలాగా చేయించి ఇంకా అది బాగా మాకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బేళ్ళు మిక్చరు మిల్లర్ మిక్చర్ లాగా మొక్క అంత మొక్కజొన్న పొడులాగా బేళ్ళు బేళ్ళు కొత్త చూడండి అవి.
ఏం కావాలంటావు? అది
అది వరకు కడవ వాళ్ళ దగ్గర మందులు అయ్యి ఉండగానే టీకాలు వేస్తున్నారు బాగా. సంవత్సరానికి మూడు సార్లు టీకాలు వేస్తున్నారు గొర్రెలకి గేదెలకి. అన్నీ హాస్పిటల్లో సదుపాయం కూడా బాగానే ఉంది. అవి కూడా కొద్ది మాకు సప్లై చేయగలిగితే ఇంకా
అవన్నీ రె రెన్యువల్ చేయండి.
Yes sir
అది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇంత మునుపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ ఈ దీనికి కూడా ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే.
sir sir yes sir ఒక పంతొమ్మిది ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్. ఇక్కడ ట్రైబ్ కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్ ఒకటి ఏరియా అంతా యాదవ్ బజార్ సార్. ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా పాపులేషన్ ఉన్నాయి సార్. వాళ్ళకి మిల్కింగ్ యూనిట్ వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నారు సార్. ఒక యూనిట్ మాత్రం తెచ్చి ఒక ట్రయల్ చేసేసి అందరికీ ఉపయోగం ఉంది, అందులో ప్రాఫిట్ వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ మిల్క్ మెషిన్స్ పెట్టారనుకో,
కట్ కట్టర్లు
పాల
పాలు పిండడానికి పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక ఐదారు మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు. ఈ ఇప్పుడు ఆవిడ ఉంది డ్వాక్రా సంఘంలో, ఆవిడకి నేర్పిస్తాం, ఒక మెషిన్ ఇస్తాం. ఈ పదిండ్లకు ఆవిడే చేసేస్తుంది.
ఆమె ఆమె తీయాలి వెళ్ళి.
ఆ పదిండ్లకు మెషిన్తో
అదే అదేలేండి
మెషిన్ తోటి
మెషిన్ ఉంటుంది, మెషిన్ పెట్టేస్తుంది, పాలున్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
అట్లా పదిండ్లకు చేసేస్తారు. దానికి ఇంత వీడికి కూడా డబ్బులు వస్తుంది ఆ మెషిన్ మేనేజ్. అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని.
అదేలేండి సరే అదేలేండి.
అప్పుడు పాలు పిండే పని ఉండదు మీకు ఇంకా,
మామూలుగా ఇక ఇది అవుతూ ఉంటుంది.
అదే ఆటోమేటిక్గా
మిషన్ మీద మిషన్ మీద రన్ అయిపోద్ది.
అయిపోతుంది, రన్ అయిపోతుంది. అది కూడా పెట్టమన్నాను. అదే మాదిరిగా ఊర్లో గడ్డి వేయమన్నాను.
గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా చేయి, మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
చేస్తారు.
ఇవన్నీ ఉంది, గడ్డి ఉంది, కట్ చేసేస్తారు మిషన్తో, కట్ చేసి ఇచ్చేస్తారు.
మిషన్తో కట్ చేసేస్తారు.
బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు, అన్ని కేజీలు పశువులకి వేస్తాం,
ఇక మామూలుగా సార్ రైతుకు సంబంధం లేకుండా వాళ్ళే డైరెక్ట్ తెచ్చి ఇచ్చేయటం.
వాళ్ళే ఇస్తారు.
అదే
మీ ఊర్లో ఒక ఐదు ఎకరాల భూమి ఉందనుకో, ఐదు ఎకరాలు వేపిస్తా నేను, దానికి కొంత డబ్బులు ఇస్తా.
అదేలేండి.
వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఇంటికి ఎంత అని ఇన్ని కేజీలు అని అట్లా ఇసుకో ఇచ్చేస్తారు.
ఎన్ని కేజీకి ఇంత అని ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా పశువులకు దానా వస్తుంది, మిక్చర్ మీరు కొనుక్కుంటారు కొంత, ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం, మందులు అవన్నీ సరఫరా చేస్తాం.
అదే అదే మిల్కింగ్ చేస్తారు.
అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
తగ్గుద్ది, పెరుగుద్ది, సరే.
ఇప్పుడు నాలుగు రూపాయలు లీటర్కి పెడుతున్నాం అనుకో, రేపు రాబోయే రోజుల్లో ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గిపోతుంది ఇంకా,
అదేలేండి, రెండు రూపాయలు దగ్గర
అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది.
ఆదాయం కింద.
అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది పేదవాళ్ళకి ఆలోచిస్తున్నాం అట్లా.
అదేలేండి. అదేలేండి.
ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను, ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి.
Yes sir.
ఆ మోడల్ తయారు చేస్తే, నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను, ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం, అది సక్సెస్ అయితే అన్ని దగ్గర తీసుకెళ్తాం. ఒక మోడల్కి ఏం చేయండి, ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి, వాళ్ళు చేద్దాం. అది కూడా చేయమంటానయ్యా, మీరు వర్కౌట్ చేయండి. అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను, అప్పుడు మీకు ఈజీ అవుతుంది, తిరిగే పని ఉండదు. ఆ టైమింగ్ దానికి ఉపయోగించుకోవచ్చు, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, కాసేపు ఇంట్లో ఉండొచ్చు, ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు.
అదే సరే.
చేద్దాం, సరేనా?